రెండో సంఘటన కాంగ్రెస్కి బీజేపీకి ఈ రాష్ట్రంలో పొత్తుందని చూపిణికి. విచిత్రం ఉన్న నాకు తెలంగాణలో అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలం మనం గుడ్డిగా ఉన్నామా? పాతకాలంలో ఉన్న ఎడ్డి తెలంగాణ మళ్ళీ తిరిగి వచ్చిందా? లేకపోతే అధికారంలో ఉన్న పార్టీలు ఇంకా తెలంగాణ ప్రజలు ఎడ్డోళ్ళు గొర్రెలు అనుకుంటుర్రా? నాకు అర్థమైతే ఇప్పుడు మీరు నేను మాట్లాడబోతున్న సంఘటన, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామ్యం అవునా కాదా? ఆంధ్రాలో ఎన్డీఏతో కలిసి ఎన్నికలు కొట్లాడింది తెలుగుదేశం పార్టీ, బీజేపీతో కలిసి ఎన్నికలు కొట్లాడింది తెలుగుదేశం పార్టీ. ఢిల్లీలో ఈరోజు సంకీర్ణ ప్రభుత్వంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది తెలంగాణ టీడీపీ పార్టీ. అట్లాంటి పార్టీ ఎన్నికలు గెలిస్తే కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకొని కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న క్యాబినెట్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు స్వతహాగా స్వయంగా ఆయనే పోయి ఖమ్మంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సంబరాలు చేసుకున్నారంటే ఎంత సిగ్గు వదిలేసి ఉన్నారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎంత సిగ్గు వదులుకో ఉన్నారు బీజేపీ పార్టీ నాయకులు అనేది మనం ఇది ఒక్క ఉదాహరణతోనే మనకు అర్థమవుతున్నది. తుమ్మల నాగేశ్వరరావు గారు కాంగ్రెస్ పార్టీ మినిస్టర్ అయ్యుండి కూడా ఎన్డీఏకి భాగస్వామ్యంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పోయి సంబరాలు చేసుకుంటే కూడా దాన్ని అడిగే నాదుడు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లేడు, కాంగ్రెస్ పార్టీలో లేడు. రాహుల్ గాంధీ గారు, నేను మిమ్మల్ని బహుశా మళ్ళీ తెలంగాణలో ఉన్న తెలంగాణ ఏదైతే టీపీసీసీ ఉన్నదో అది ఏఐసీసీలో భాగం కాదా అని అడుగుతున్నా నేను. లేదా మీరు ఇక్కడ సపరేట్ లైసెన్స్ ఇచ్చిర్రా? తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీ కాంగ్రెస్ ఎన్డీఏ కలిసి పనిచేయడానికి మీరు లైసెన్స్ సపరేట్ ఏమైనా ఇచ్చిర్రా తెలంగాణ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారు అని అడుగుతున్నాను. ఇదొక్కటి మీకు సరిపోదా? ఇదొకటే కాదు, ఇంకా విచిత్రం చెప్తా. అటు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న విచిత్రాలు, ఇటు తెలంగాణలో జరుగుతున్న విచిత్రాలు చెప్తా నేను. తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తులో ఉన్నది, అంటే ఎన్డీఏలతో పొత్తులో ఉన్నది. ఎన్డీఏల నాయకులు ఎవరు? నరేంద్ర మోదీ గారు, ప్రధానమంత్రి గారు ఎన్డీఏ పార్టీకి ఈరోజు నాయకులు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఎవరి మద్దతులో ఉండాలి? మొన్న పార్లమెంట్లో జరిగిన వంటి ప్రెసిడెన్షియల్ అడ్రస్లో రాహుల్ గాంధీ గారు మాట్లాడిన తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా రాహుల్ గాంధీని మెచ్చుకుంటూ పోస్టులు పెడుతుంది, మోడీని క్రిటిసైజ్ చేసుకుంటూ పోస్టులు పెట్టినా కూడా ఈరోజు బీజేపీ పార్టీలో ఉన్న నాయకులే కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులే కానీ ఈరోజు ఇంత కూడా ఫరక్ పడతలేదంటే తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి అక్రమ రాజకీయాలు జరుగుతున్నాయి, తెలుగు రాష్ట్రాల్లో ఎటువంటి అక్రమ రాజకీయాలు జరుగుతున్నాయి అనే దానికి ఇంకో ఉదాహరణ.